శరీయ ప్రియంగుకేదేవి నారాయణి నమోస్తుతే తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయులు శ్రీమతి కొండా సురేఖ గారికి స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధి నాగ సుందర్శ ఆషాఢశుద్ధ పౌణమి ఆదివారం ఇరవై ఒకటి ఏడు ఇరవై ఇరవై నాలుగు గోనాల పండగ మరియు ఆషాఢపహుడ పార్టీని సోమవారం ఇరవై రెండు ఏడు ఇరవై ఇరవై నాలుగు రంధం కార్యక్రమం జరుగును కావున విశేషమైన ఈ రోజులలో అత్యంత వైభవముగా నేత్ర కల్వముగా జరిపించు ఈ కండగ మహోత్సవములో తమను పాల్గొని అమ్మవారిని దర్శించి ఆశీర్వాదం పొందగలని మనవి శ్రీ అమ్మవారి గజాధిరోహణ మహోత్సవము ఇరవై ఏడు ఇరవై రెండు ఏడు ఇరవై ఇరవై నాలుగు సోమవారం ఉదయం పది గంటలకు జరుగును శ్రీ ఉజయ మహాకాళి అమ్మవారికి లోక కళ్యాణార్థమై గోనార్ మహాహారతి సమర్పణ ప్రజలు శ్రేయస్సు ప్రతి ఏటా వైభవముగా జరుగుబడి వ్యక్తి గోనార మహోత్సవంలో తెలంగాణ ప్రభుత్వం ద్వారా మహాకాళి అమ్మవారికి గోనార మహాహారతి సమర్పించుటకు తమరు సగుటంబంగా ఇచ్చేసి శ్రీ అమ్మవారి దివ్యానుగ్రహం పాత్రలు కాగలని ఆశిస్తున్నారు Σημαίνει ότι η Ελλάδα δεν μπορεί να συνεχίσει να σχεδιάζει τα σύνορα τη Ελλάδα. Όμω, όπω και οι πρόσφυγε, δεν μπορεί να συνεχίσει να σχεδιάζει τα σύνορα τη Ελλάδα. saṁgrahaṁ yeśya āridane imāṁ yaraṁ